మనం ఇప్పుడు ఇక్కడ చౌరంపూడిలో ఒక ఆశ్రమం దగ్గర ఉన్నామండి. ఇక్కడ ప్రకృతి చూస్తే ఎంతో చాకచక్యంగా ఉంది. అరిటాకుల చెట్లు ఎంత బాగున్నాయి. ఇక్కడ ప్రకృతి మాతకి విద్య. ఇది మన ఆశ్రమం ఎంట్రన్స్ అండి. ఈ చెట్లు, అరిటాకుల చెట్లు ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. ఆహా, ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. గుత్తి పువ్వులు అన్నమాట. వీటి నుంచి తేనె తయారవుతుంది. వీటితో తేనె తాగితే ఎంత బాగుంటుందో, బా అమృతం. మీకు కావాలంటే ఇలాగ గుత్తి పూలతో తయారయ్యే తేనె తాగండి. తేనె పొట్టలను కొట్టద్దు, దయచేసి ఏ జీవిని హింసించద్దు. ఈ చెట్లు, ఈ సినారియో అంతా చూస్తుంటే నిజంగా ఆశ్రమం అంటే ఇట్లా ఉండాలనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉంది ప్రకృతి మాతతో. చూడండి చూడండి ఎంత బాగుంది అసలు. ఇది ప్రతి చెట్టు కూడా ఎంత బాగుందో చూడండి చూడండి. ఇలాగ మన ఇల్లు ఎందుకు ఉండకూడదు? ఇలాగా ఇంత నేచర్తో మన ఇల్లు, మన ప్రాంగణాలు ఎందుకు ఉండకూడదు? ఇది దయచేసి ప్రతి ఒక్క ప్రేక్షకులు, అంటే మా ఛానల్ యొక్క ప్రేక్షకులు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాం. చూశారు కదా, ఇవన్నీ ఒక మహావృక్షాలు. వీటిని మనం నరికేసుకుని బిల్డింగులు కడుతున్నాం. చూడండి ఇంత నేచర్ మనకి ఎంత బాగుందో చూడండి. ప్రతిదీ కూడా ఒక మహావృక్షం. కొబ్బరి చెట్టు అవని, ఆ తాటి చెట్టు అవని, ప్రతిదీ కూడా ఒక మహావృక్షం. వాటిని దయచేసి నరకద్దు. ఇదిగో ప్రకృతి మాత భూమి మీద వాటికి ఆనందం వచ్చినప్పుడల్లా ఆకులు అలా రాలుస్తుంది. చూసారా ఈ యొక్క మహావృక్షాన్ని? ఇంత సహజమైన వాతావరణం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా మనకు వస్తుందా? దయచేసి చెట్లను పెంచండి. మన నేచర్ ప్రతిదీ కూడా నేచర్ అన్నమాట. ఎందుకంటే ఇలాంటి స్వచ్ఛమైన గాలి, ప్యూర్ ఎయిర్ అంటారు కదా మన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. మన సాఫ్ట్వేర్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ప్యూర్ ఏసీ అన్నమాట. ఇది ప్రకృతి నుంచి పొందే ఏసీ. ఆర్టిఫిషియల్ ఏసీస్ అన్నీ వేస్ట్ అండి. ఈ ఏసీని ఎంకరేజ్ చేయండి. నిన్న ఎవరో ఎందుకు లేదు బాబు, నువ్వు ధ్యానం చేసుకో.
మహాగురువులు కష్టపడి చేసి నిలబెట్టారు. అమ్మోళ్ళు ఏంటంటే చిన్నపిల్ల గుంతలు ముద్దులు పంపించారు.
నువ్వు రెడీ అన్నప్పుడు
101 మంది శిష్యులు.
మీరు గురాపేశారు
మామ. నమస్తే అమ్మ.
నమస్కారం.
ఈ ఆశ్రమం గురించి మీరు ఒక నాలుగు మాటలు చెప్పండి, మా ఛానల్ వారితో పంచుకోండి అమ్మా.
ఇది
అది జనాలకి మన యొక్క ఆశ్రమం గురించి కొంచెం వివరాలు చెప్తారని ఆశిస్తూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి.
మా ఊరు కొత్తూరు వీర్ల వెంకయ్య గారి ఆశ్రమం.
ఓకే.
వీర్ల వెంకయ్య గారికి 101 మంది శిష్యులు. ఆయన ఇంతకుముందు 72, 70లో పెడనలో ఉండేవాళ్ళు. 76లో ఇక్కడికి వచ్చారు కొత్తూరు.
ఓకే.
ఆయన శిశు పరపరంగా ఇక్కడ ఆశ్రమం కొనసాగింది.
ఓకే.
ఆయన 84లో సాటికెళ్ళిపోయారు. ఆయన శిష్యుడు మళ్ళా వాళ్ళ కొడుకు గారు పోతిరాజు గారు, ఆయన కూడా గురుపదేశాలు పొందారు.
ఓకే.
ఆ శిష్యులు ఉన్నారు. వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళు ఆరాధనలు జరుపుకుంటారు. సంవత్సరానికి 3 సార్లు భక్తులు వస్తారు. ధ్యానం చేసుకుని ఆ ఉపదేశం పొంది ఆ ధ్యానం చేసుకుని ఉత్సవాలు చేసుకుని అన్న సమారాధన చేసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ చాలా సేలం నుంచి, ఎక్కడ కొండపల్లి నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వస్తూ ఉంటారు. చాలా ప్రాముఖ్యమైనది ఈ ఆశ్రమం.
ఓకే అమ్మా. అమ్మ, ఇక్కడికి చాలామంది ధ్యానం చేసుకోవడానికి వస్తుంటారు. ధ్యానాలు చేస్తూ అలాగే వాళ్ళకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీరు అన్నదానం జరిపిస్తారని మేము విన్నాము.
చేసుకుంటూ వస్తూ ఉంటారు.
అప్పుడు మీకు కలిగే ఆనందం ఎలా ఉంటుంది?
కలిగే ఆనందం అంటే అన్నదానం అంటే మాకు ఆనందంగానే ఉంటుంది కదండి. నలుగురు భోజనాలు పెట్టామంటే ఉత్సవంగానే ఉంటుంది కదా. భక్తులు వస్తామంటే అది ఆశ్రమం అంటే భక్తులు రాకపోసమే కదా.
అవునమ్మా.
జ్ఞానం పొంది అట్లా
అమ్మ, ఇక్కడ ఈ ఆశ్రమం నిండా ప్రకృతి మాతను మొత్తం బాగా నింపారు. అనేక రకాల చెట్లు వేసి అనేక రకాల మొక్కల్ని పెంచుతూ నిజంగా ఒక ప్రకృతి మాతలో మేము ఇప్పుడు దాకా సిటీలో పొల్యూషన్లో ఉన్న మనుషులు మేము ఇక్కడికి చూడగానే మంచి ప్రకృతి మాత ఒడిలో అడుగుపెట్టినట్టు ఆనందం కలిగిందమ్మా.
ఆనందం కలిగి చాలా సైలెన్స్గా ఉంటుందండి ఇక్కడ, మనశ్శాంతిగా ఉంటుంది.
కానీ ఇంత ప్రకృతి మాతని ఎంకరేజ్ చేయాలని మీకు ఎందుకు అనిపించిందమ్మా?
మాకు ఎంకరేజ్ చేయాలంటే మా గురు పరంపరంగా మాకు ఇది, మేము వారసులు, మా గురు పరంపరంగా మేము సేవ చేయాలి కదా.
అవునమ్మా.
ఉపదేశం అంటే జ్ఞానం పొందాలి, బ్రహ్మ ఇది పొందాలి కదా. ఇది పరంపరంగా వెళ్ళాలని మేము కొనసాగిస్తున్నాం.
ఇక్కడికి జనాలు ఏ టైం అయినా రావచ్చా, లేకపోతే ఏదైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా?
ఎనీ టైం అయినా రావచ్చు, ఎనీ టైం అయినా రావచ్చు.
ఏ టైం అయినా రావచ్చు.
పొద్దున్నే
ఓకే అమ్మా.
గురుపదేశం
సాయంత్రం.
ఓకే అమ్మా, నిజంగా మీ ఆశ్రమం గురించి చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
చాలా
మాకు ఇంత అవకాశం ఇచ్చిన మీకు, మీ గురువు గారికి కూడా.
ఆ గురువు గారు కూడా మహా జ్ఞాని. ఆ గురువు గారు కూడా ఇలాంటి గురువు గారు ఎక్కడా లేదు, ఇలాంటి ప్రకృతి ఎక్కడా లేదని కూడా భక్తులు అంటూ ఉంటారు.
అదే అమ్మా, నిజంగా మీ గురువు గారికి, మీ గురు ఆయన యొక్క పరిపాలనలో మీరు నడుస్తూ ప్రకృతి మాతని ఇంత అది జనాలకి ఇస్తూ, అలాగే మీ ఈ యొక్క అవకాశాన్ని మా ఛానల్ వారికి ఇచ్చినందుకు మా ఛానల్ తరపు నుంచి పేరు పేరున వందనాలమ్మా.
చాలా నమస్కారం.
Thanks అమ్మా.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు మాతాజీ అంటారు.
ఓకే అమ్మా. ఈ ఆశ్రమం గురించి ఏమైనా నాలుగు మాటలు చెప్తారమ్మా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా ఈ ఆశ్రమానికి?
ఆయనకి ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే మొదటిసారా? ఇదే ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీకు ఈ ప్రకృతిని అంతా చూస్తే ఎలా ఆనందం కలుగుతుందో కొంచెం మా ఛానల్ వారికి చెప్తారమ్మా.
అలా
మా ఛానల్ పేరు వచ్చి నేచర్ మెడిటేషన్ ఛానల్ అమ్మ, ప్రకృతి ధ్యాన కేంద్రం అన్నమాట. దాని గురించి కొంచెం ఏమైనా మాటలు చెప్తారా? ఈ ఆశ్రమం గురించి, ఇక్కడ ఉన్న ప్రకృతి గురించి, ఇక్కడ ఉన్న వాతావరణం గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి అమ్మా.
ఇక్కడ చూడగానే మనకి ఇది ఎంత గొప్ప ఆశ్రమం, ఎంత ప్రకృతి యొక్క ఇది ఉందో మనకు అర్థమైపోతుంది. ఈ చెట్లు ఇవన్నీ కూడా. మరి ఇంత గొప్ప ఆశ్రమాన్ని తయారు చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి గురువులు ఇదివరకు గురు పరంపర గురువులు ఉండేవాళ్ళంట. ఇప్పుడు వాళ్ళు సమాధిలోకి వెళ్ళిపోయారు, వాళ్ళ వారసులే మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ ఏంటంటే ప్రాబ్లము, ఇంత పెద్ద ఆశ్రమం ఉంది కానీ ఇక్కడ ఒక గురువు అనేవాళ్ళు లేరు. ఎవరైనా గురువు ఉండి నడిపితే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ పల్లెటూళ్ళలో గురువు అనేవాళ్ళు ఉన్నారు అంటేనే జనం వస్తారు. ఎవరు లేకపోవడం వల్ల ఎవరు రావట్లేదు సరిగ్గా, ఏదో అప్పుడప్పుడు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. కానీ ఇంత గొప్ప కష్టపడి ఇంత ఆశ్రమాన్ని తయారు చేసిన మహానుభావులు, మరి ఎంతో ఉపాస దీక్షితులు, జన్మరాహిత్య బోధ పరంపర గురువులు వీళ్ళు, చాలా గొప్ప గురువులు. నేను కూడా ఒకప్పుడు ఈ గురువుల యొక్క శిష్యుల్ని. అయితే ఇవాళ ఇక్కడికి రావడానికి నేను చాలా ఆశ్చర్యపోయాను. అక్కడ దొంతులమ్మ అవధూత ఆమె ఫోటో కూడా ఉంది ఇక్కడ. ఈ దొంతులమ్మ ఆశ్రమం మచిలీపట్నంలో ఉంది. అక్కడ చాలా నిత్యాన్నదానం చాలా బాగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చాలా మంచి గురువుల యొక్క ఆశీర్వాదము పవరు ఉంది. కానీ దీనికి ఎవరైనా ఒక గురువు ఉండి నడిపిస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ.
అమ్మా, ఇప్పుడు మనం ధ్యానం చేసుకుంటున్నాం, మన ధ్యానాలు మనమే గురువులు అంటున్నాం కదా, మళ్ళీ ఇంకో గురువు అవసరం అంటారా?
ధ్యానం అనేది కాదు. ఎందుకంటే పల్లెటూరు అనేటప్పటికి ఎలా ఉంటుందంటే ఎవరో ఒక యోగి ఉన్నారంట, ఎవరో ఒక గురువు ఉన్నారంటే వస్తారు చూడటానికి ఏదో ఆశపడి. కాబట్టి అలాంటిది కావాలి. ఇప్పుడు చేప పట్టాలంటే గేలం వేయాలి, ఈ గేలానికి ఎర్రేస్తాం, ఎర్రేసి అది అప్పుడు మింగుదామని వస్తుంది.
ఓకే అమ్మా.
కాబట్టి ఏంటంటే ఒక దీని గురువులు ఎందుకు అంటే వీళ్ళ అందరినీ కూడా కొంచెం లాక్కు రావటానికి అనమాట. అదే కాకుండా యోగులు వాళ్ళ యొక్క ప్రభావం వల్ల ఏమవుతుందంటే వీళ్ళ యొక్క పవరు స్ప్రెడ్ అవుతుంది, కొంత దూరం ఆరా ఉంటుంది. వీళ్ళు చేసే సాధన, వీళ్ళు చేసే ధ్యానం వల్ల ఏమవుతుందంటే కొంత ఆరా వల్ల కొత్త జనం వస్తూ ఉంటారు అనుకోకుండా, అప్పుడు జనం పెరుగుతారు.
ఆశ్రమం ఉందంటే మనం వినియోగించుకోవాలి, 10 మందిని తయారు చేయాలి. కనీసం ఊరికి ఒకళ్ళిద్దరైనా కూడా చాలు. కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా ఒక యోగా ఆశ్రమంలాగా ఎవరో ఒక యోగి లాంటి వాళ్ళు, ఇప్పుడు నేనున్నానంటే యోగినే ఆల్రెడీ. ఏంటంటే మనోయోగ సాధన నేర్పుతాను, ప్రాణాయామం చెప్తాను, ధ్యానం చెప్తాను, ఇట్లా గురుపదేశం అయ్యాను, గురువాక్యాలు నా దగ్గర చెప్పగల స్తోమత అయితే ఉంది.
అమ్మా, ఇప్పుడు వాళ్ళ వారసులే ఇక్కడ దగ్గరుండి అంతా నడిపిస్తున్నారు కదా, మరి వాళ్ళ వారసులలో ఆ గురుబలం లేదంటారా?
ఉన్నారు, గురుబలం ఉంది, కానీ వాళ్ళు వారసులు అంటే అది వేరు.
తప్పుగా అనుకో.
వాళ్ళు ధ్యానం చెప్పాలి, ఏదైనా ఒక యోగ సాధన చెప్పాలి. యోగి అంటే సాధన చెప్పాలి. సాధకుడు అంటే ఏమిటి అంటే ఊరికి వెళ్ళి అలా కూర్చొని ధ్యానం చేసేది కాదు.
ఉమ్,
సాధకులకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ ఏది ఏమైనా దేశం మునిగిపోయినా 4 గంటలకు బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానం చేసి జపతపాదులు పూర్తి చేసుకుని చక్కగా అక్కడ ధ్యానం చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్,
రెండోది ఏంటంటే ఆహార నియమం ఉంటుంది. ఆహారం ఎలా తీసుకోవాలి, ఏం తినాలి. రెండోది శాకాహారులుగా ఉంటారు.
ఉమ్,
దీని ప్రభావం వల్ల ఏమిటంటే వీళ్ళు ఎదట వ్యక్తిని మార్చగల శక్తి వీళ్ళకు ఉంటుంది.
ఉమ్.
ముందర యోగి అంటే ఊరికే మాటలు కాదు, అక్కడ వీళ్ళు చేస్తారు కాబట్టి వీళ్ళు శక్తిమంతులుగా తయారవుతారు. కాబట్టి వీళ్ళ ఆరా వల్ల కొంతమందిని తయారు చేయడానికి అలాంటి ఒక వ్యక్తి ఉండాలి.
ఓకే. ఓకే అమ్మా, మనకి ఇప్పుడు ప్రకృతి మాతను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
అవును, ఆనందంగా ఉంది.
అందులోనూ సిటీలో పొల్యూషన్ మధ్యలో పెరిగిన జనాలు మనం, అట్లాంటిది ఇలాంటి ప్రకృతి ప్లేస్కి వచ్చాక మీకు కలిగిన మొట్టమొదటి ఆనందం ఏంటమ్మా?
అవును, అది నాకు అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో, అసలు ఇక్కడే ఉండాలా, ధ్యానంలోకి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంత ప్రశాంతం మనకు దొరకదు కదా బస్తీలో.
అవునమ్మా.
ఎంత పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉన్నా కూడా ఆ ప్రశాంతత దొరకదు.
అవునమ్మా.
చాలా బాగుంది ఇక్కడ. సరే, మరి ఆ గురువుల యొక్క నేను వాళ్ళ శిష్యురాల్ని ఎందుకు వచ్చామో తెలియదు, ఆ అనుగ్రహం ఎలా ఉంటుందో మనకు తెలియదు, వాళ్ళు ఎందుకు తెచ్చుకున్నారో తెలియదు.
ఓకే అమ్మా. ఓకే అమ్మా, మీ విలువైన సమయాన్ని మా ఛానల్కి కేటాయించినందుకు ధన్యవాదాలమ్మా. Thank you అమ్మా.
అందరికీ ధన్యవాదాలు. Thank you.